రైట్. రైట్. నమస్కారం. రైట్. సపరేట్గా ఆయనే మనకు పరిచయం లేదు. వాళ్ళు తెలియక వేరే వాళ్ళ భూమి అటు ఇటు మాట్లాడింది. అవును. మెట్పల్లి బీజేపీ అయినా కూడా గట్ల మొదలు పెట్టినాం మీటింగ్లో మెంబర్. మంచిగా అందరూ నమస్తే అమ్మా. ఇదే రోడా?
రాజమౌళి అన్న, వాళ్ళని ఇటు రమ్మని.
ఇటు అటు, ఇటు, పట్టుకో. రిటైర్మెంట్ అవి రాకుండా అయితే ఇవ్వకూడదు.
రైట్, ఒకసారి రాజమౌళి అన్న, వాళ్ళని ఇటు రమ్మను.
ఇట్లా మనం జరుగుతా వాళ్ళు కొంచెం మనం పక్క రా, రా, ఇటు రా. రామ్మా, అదినా.
మంచి కెమెరా అందరు వస్తారు. అది ఎత్తుకు మీద కొద్దిగా.
Sir, sir.
కొద్దిగా
ఉండాలి, లేకపోతే
శ్రీరామ్. రవి పెడతారా ఈడ? నాకు చెప్పా.
సంజయ్ అన్న.
ఈ సపోర్ట్. ఎన్ని ఇల్లు ఉన్నాయి ఊర్లో? సెక్రటరీ గారు తీసుకున్నాడు. 89 లక్షలు తీసుకున్నాడు.
ఓకే.
అమ్మాయి, ఇటు రాండి.
ఇది కింద మంచిగా నీళ్ళు పట్టింది. ఆ?
హలో.
इसलिए మెల్లమెల్ల పనులు చేసుకుంటూ పోతున్నాం. ఆ? ప్రభుత్వం మారింది. ఆ? ఇక నేను కూడా ముఖ్యమంత్రితో ఉంటున్నా. మరి ఆ పనులు కావాలి కదా. ఆ? విన్నారా?
మీ దయ వల్ల
అవుతుంది. ఆ. చెప్తలేమా?
రా, శేఖర్ రా. బుద్ధారెడ్డి.
స్థాపనపూర్వక పూజాఖ్యం కర్మ కరిష్యేతి సంకల్ప్య. ఓం శన్నో మిత్రః శం వరుణః శన్నో బృహస్పర్యమాన్ శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణుశామృతం వదిష్యామి.
మీరు తెచ్చిన స్వీట్ ఎక్కడికి మేడం అది? అదే కొంచెం అదే బెల్లం బెల్లం ఉన్నది.
మొన్న అయిపోయి ఆ రోజు అయ్యాయి కదా
నేను కూడా అనుకున్నా, కుడక తింటే కుడక తీసుకున్నా, అది వెళ్తలేకుండా.
అచ్యుతానంతాయ నమో నమః. శన్నో దేవీ విష్ణురాజాः ఆపో భవంతు శన్నో రవిస్త్రాహ
శేఖర్ అన్న ఇక్కడ. ఓకే సార్, కొద్దిగా జరుగు.
ఓం యా ఫలనీ వస్తం హేమబింబం విభావసనంత పుణ్యఫలదం మదశ్చాంతిం ప్రయచ్చ మే.
కొట్టండి.
యా ఫలనీ స్థానో గం గంధగం వసః అచ్యుత ప్రా అచ్యుత ప్రా అచ్యుత. ఓం షన్నో మిత్రః శం వరుణరుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయుః త్వమేవం రక్షసి బ్రహ్మ వదిష్యామి ఋతుం
పక్కకు జరగండి కొంచెం.
నేనాదిరోహరిः ఏదావానస్య మహిమా అదో జాయాకాశమానసినభిः తస్మావరः యత్పురుషేణ విధా త్రిసప్తः సమిధ కృతాः దేవాదం యత్కందన్భార పురుషం జాతమగ్రతः తేన దేవాగేధని.
గోదావరి ఉంది. వీరేష్ గారు సప్లై
ఎంత దూరం వస్తే అంత ఫోటో.
రమ్య ఆడ కూర్చో.
ఊది బస్తీ, ఊది బస్తీ, ఊది బస్తీ లెక్క పెట్టు. అక్క ఇటు రండి.
బాగానా? బాగున్నారా?
నో మిత్రః శం వరుణః శన్నో భవత్పర్యమా శన్నస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ.
లో ఈరోజు ఎస్సీ సబ్ ప్లాన్ రోడ్లకు భూమి పూజకు వచ్చిన సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన మాజీ సర్పంచ్లకు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ, వైస్ ఎంపీపీ గారికి, పిఎసిఎస్ చైర్మన్ నితిన్ రెడ్డి గారికి, మాజీ చైర్మన్ శేఖర్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, మండల అధికారులందరికీ, గ్రామ పెద్దలకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, మా అక్క చెల్లెళ్లకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వివిధ గ్రామాలలో అభివృద్ధి పనులు చేయాలని చెప్పి అప్పుడు ఈజీఎస్లో ఈ గ్రామంలో కాదు, ప్రతి గ్రామానికి కూడా 20-30 లక్షల రూపాయల పనులు చేయడం జరిగింది. ఇక్కడ కూడా 20 లక్షల రూపాయలు. అట్లనే దళితులు ఉన్న ప్రతి గ్రామం తీసుకొని ప్రతి గ్రామానికి 10 నుంచి 15 లక్షల రూపాయల పనులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ శ్రీరామ్ నగర్లో ఒక 10 లక్షలు, ఇక్కడ ఒక 15 లక్షలు, కట్కాపూర్ 10 లక్షలు, బొడ్డలింగాపూర్లో 10 లక్షలు, 45 లక్షల పనులకు ఈరోజు భూమి పూజ చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. చాలా పెద్ద గ్రామం, ముఖ్యమైన గ్రామం. ఇక్కడ చాలాసార్లు వచ్చినాం. వచ్చిన సందర్భంలో నాతో అయినన్ని పనులు కూడా ఇక్కడ చేయడం జరిగింది. కొంత స్కూల్ విషయంలో కావచ్చు, మన గుడి విషయంలో కావచ్చు, రైతు వేదిక కావచ్చు, ఈ కుల సంఘాలకు దాదాపు అన్ని కులాలకు, యాదవులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, చాలా కులాలకు కూడా మనం నిధులు ఇచ్చినాం. ఈ రకంగా చేస్తూ అన్నిటికంటే పెద్ద పనులు మనకు రెండు ఉండి ఇక్కడ చిన్నవి చాలా ఉంటాయి. ఒకటి చెరువు నిండాలి, చెరువు మంచిగా ఉంటేనే ఊరు మంచిగా ఉంటుంది. ఏళ్ళకెళ్ళి మీరు కాలువ దగ్గర కొట్టుకోడు, నింపుకోడు, అధికారులు కేసులు పెట్టుడు ఉండే, తూము పెట్టించిన. రెండవది రోడ్డు, ఇటుకెళ్ళి జగిత్యాల పోవాలంటే ఇట్లా మనకు రోడ్డు సమస్య ఉండే, ఆ రోడ్డు కూడా మంజూరు చేయించిన అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తాను. మరి ఇది చేయించిన అంటే నాకు ఈ అవకాశాన్ని మీరు ఇచ్చారు, మీరు నన్ను గెలిపించారు. గెలిపించినప్పుడు ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాం. కొంత ప్రభుత్వం మారింది, అలా కొత్త ప్రభుత్వం వచ్చింది. నేను గెలిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి మరి ఇప్పుడు ఈ రోడ్ అన్ని కూడా వేస్తున్నాం. అయిన తర్వాత బస్సు కూడా ఇట్లా నడుస్తుంది. అప్పుడు ఇక మీకు ఊర్లోకి అటు పోవుడు ఇటు పోవుడు ఇబ్బంది ఉండదు. కొద్దిగా ఆ లోపల కూడా బస్సు వచ్చిపోయేలా ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేస్తాను.
అట్లే తమ్ముడు రాము 8వ వార్డు విషయం చెప్పిండు నీళ్ళది. మరి అది ఇక్కడ ఏఈ మిషన్ భగీరథ ఉన్నారు కదా, ఏఈ మిషన్ భగీరథ ఇంతకుముందు అక్కడ కనబడింది దీపక్.
వచ్చింది సార్ దీపక్.
సో అది కూడా పరిష్కరించాలని చెప్పి కూడా మీరు గౌరవ ఎంపీడీఓ గారు దీన్ని ఫాలో అప్ చేయండి. ఎంపీఓ గారు అది రాము చెప్పిండు. అట్లనే 6వ వార్డు ఇంతకుముందు మా మహిళా సోదరి మనం చెప్పారు, ఆ పక్కన అది కొద్దిగా పెద్ద రోడ్డు ఉన్నది, 10-20 లక్షలు అంటే ఎప్పుడో చెప్తుంటే చెప్తున్నారు 50 లక్షలు కావాలంటున్నారు.
వెల్లుల్ల తిరుపతి, వెల్లుల్ల తిరుపతి ఇంటి దగ్గర సార్.
ఒక్కసారి కాకుండా 2 సార్లు ఎట్లయినా, ఎందుకంటే ఆ ఊరు పుట్టినప్పటికల్లా ఆ సంధి ఉన్నది, ఆ సంధి నేను అధికారులు వచ్చినాక లేదు, ఆ సంధి ఉన్నది ఊరు పుట్టినప్పటికల్లా.
రెండు ఫీట్లు, రెండు ఫీట్లు. అవును సార్.
కాబట్టి ఒకటొకటి తప్పకుండా చేసుకుంటూ పోదాం. తప్పక ప్రాధాన్యతగా ఇక్కడ నీళ్ళ సమస్య తీర్చే విధంగా ఈగారు అక్కడ ఉండి ఇంతకుముందు మనం ఎస్సీ కాలనీ పోయినప్పుడు కట్కాపూర్ ఇక్కడ పోయిండు కావచ్చు, నేను మళ్ళీ మాట్లాడతా కొట్టలింగాపూర్లో తప్పకుండా పరిష్కరిద్దాం. నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది, అదే చూసాము. సో మరొకసారి భూపత్పూర్ వచ్చే సందర్భంలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించి స్వాగతించిన అందరికీ, ఇక్కడ చాలా మంది ముఖ్య నాయకులు, అందరి పేర్లు చెప్పలేకపోతున్నా, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.